ఎంత సంతోషంగా ఉన్నాము, ఎంత హాయిగా ఉన్నాము అనుకుంటారు. ఈ మార్గాన వెళ్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఎంతో దూరం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరగడానికి వీలు లేనంత దూరం వెళ్ళిపోయిన తర్వాత ఆ మార్గం ఎలా తయారైపోతుందంటే ఇరుకు మార్గంగా మార్చబడుతుంది. ఇరుకు మార్గంగా మార్చబడుతుంది. విశాలంగా ఉంది మొట్టమొదటిగా, కంటికి కనిపిస్తున్నంతసేపు విశాలంగా ఉంది, కంటికి కనిపిస్తున్నంతసేపు ప్రశాంతంగా ఉంది. మన ముందు ఎలాంటి సమస్యలు లేవు, ఎలాంటి బాధలు లేవు, ఎలాంటి ఇరుకు ఇబ్బందులు లేవు. రోజు మనకి ఆర్థిక స్థితి బాగుంటుంది, హ్యాపీగా ఉన్నాము, మంచి ఆదాయం వస్తుంది, మంచి లాభం ఉంది. అంతేకాదు కానీ మంచిగా మనకు ప్రాఫిట్ వస్తుంది, మంచిగా ఉన్నాము, ఎలాంటి సమస్యలు లేవు, ఎలాంటి బాధలు లేవు, హ్యాపీగా ఉన్నాము. ఇదిగో ఈ మార్గంలో మనకి సంతోషంగా ఉన్నాము. డబ్బు తనంతట తానే మన చేతిలోకి వచ్చి పడుతుంది, తనంతట తానే మన చేతిలోకి ఆదాయం వచ్చి పడుతుంది, ఐశ్వర్యం వచ్చి పడుతుంది, లాభాలు మీద లాభాలు వస్తున్నాయి, హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. ఎందుకని? ఈ మార్గం చాలా విశాలమైనటువంటి మార్గము. ఈ మార్గంలో సమస్యలే ఉండవు, అసలు ఈ మార్గంలో బాధలే ఉండవు, అంతా బాగానే ఉంటుంది, అంతా బాగానే ఉంటుంది, చాలా బాగానే ఉంటుంది. వెళ్ళి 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 చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారిగా జీవితంలో పెను మార్పును ఆ మార్గం మన ఎదుట కనపరుస్తుంది. భయంకరమైనటువంటి స్థితిలోకి మార్చేస్తుంది. ఏమిటి ఆ మార్పు అంటే, ఊహించిన విధంగా ఇప్పటి వరకు వచ్చినటువంటి ఆ మార్గం అంతా కూడా ప్రశాంతంగా ఉన్నటువంటి మార్గం. ఇప్పటి వరకు డబ్బులు వస్తున్నాయి, ఇప్పటి వరకు ఐశ్వర్యం వస్తుంది, ఇప్పటి వరకు ఎలాంటి సమస్యలు లేవు, ఎలాంటి ఆటంకాలు లేవు, ఎలాంటి బాధలు లేవు, ఎలాంటి శోధన లేదు, ఏమీ లేదు. ఇప్పటి వరకు బాగానే ఉంది, ఇప్పటి వరకు అంత హ్యాపీగా ఉంది, మంచి ఆరోగ్యంతో ఉన్నాడు, మంచిగా బాగుంది, లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎంతో సంతోషం, ఎక్కడా లేనటువంటి సంతోషం ఇక్కడే ఉంది. కళ్ళ ముందంతా కూడా కోరుకున్నది ప్రతిదీ మనకు వచ్చేస్తుంది. ఈ మార్గము చాలా గొప్పది. అయితే వెళ్తున్నంతసేపు బాగానే ఉంది, వెళ్తున్నంతసేపు బాగానే ఉంది, హాయిగా వెళ్ళిపోతుంది జీవితం, హాయిగా వెళ్ళిపోతుంది జీవితం. ఒక్కసారిగా ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు తరిగిపోతుంది, తరిగిపోతుంది. డబ్బులు ఆగిపోయింది, ఆదాయం ఆగిపోయింది, ఆర్థిక సమస్యలు వచ్చేసాయి, అప్పుల బాధలు వచ్చేసాయి, అనారోగ్య సమస్యలు వచ్చేసాయి, కుటుంబంలో కలహాలు, భయంకరమైనటువంటి తగాదులు, భయంకరమైనటువంటి పెనుభూతాలు ఇంటిలోకి చొరబడిపోయాయి. ఆ కుటుంబ వ్యవస్థ అంతా నాశనం అయిపోయింది. ఎందుకు?
ఆ వెళ్తున్నటువంటి మార్గం అంతా కూడా, ఆ మార్గం అంతా కూడా విశాలమైనటువంటి మార్గం కూడా అది ఇరుకుగా మార్చబడిపోయింది. ఎంత ఇరుకుగా ఉందంటే ఒక వ్యక్తి ఆర్థిక పరిస్థితులు ఎలా దిగజారిపోయాయంటే, ఓ అప్పును తీర్చడానికి ఒక అప్పు, ఒక ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయి తినటానికి తిండి లేక, వెళ్ళటానికి ఏదన్నా వ్యాపారం చేసుకోవడానికి వ్యాపారానికి లాభశక్తి లేక, పని చేసుకోవడానికి పని లేక, ఆదాయం లేక, ఆర్థిక సమస్యలు, అప్పు చేయటం, ఒక వ్యక్తి దగ్గర ఫైనాన్షియల్గా అప్పు చేయటం వల్ల అప్పు తీర్చడానికి మరొక చోట అప్పు, ఆ రెండు అప్పులు తీర్చడానికి మళ్ళీ మూడో వ్యక్తి దగ్గర అప్పు, ఆ ముగ్గురు దగ్గర మళ్ళీ అప్పు తీర్చడానికి మళ్ళీ ఇంకొక నాలుగో వ్యక్తి దగ్గర అప్పు, ఈ నలుగురికి మళ్ళీ అప్పు తీర్చడానికి మళ్ళీ ఇంకొక ఐదో వ్యక్తి దగ్గర అప్పు, ఇలా అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు. ఆర్థిక సమస్యలు ఎలా తయారైపోయింది, అప్పులు పాలు చేసేటువంటి విధంగా. అనారోగ్య సమస్యలు ఒక పక్క, ఆర్థిక సమస్యలు ఒక పక్క, పిల్లల చదువులు ఒక సమస్య ఒక పక్క, లేకపోతే పిల్లల లోపల కుటుంబంలో కలహాలు ఒక పక్క, భయంకరమైన శోధన కుటుంబం మీదకి వచ్చి అనేక దారుణమైన పరిస్థితుల్లో కుటుంబ వ్యవస్థ అంతా కూడా చిన్న భిన్నంగా మార్చబడింది. ఎందుకని? వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్గము విశాలమైనటువంటి మార్గము. మొదట బాగానే ఉంది, సంతోషంగా ఉన్నారు, మొదట సంతోషంగా ఉన్నారు, మొదట ఆనందంగా ఉన్నారు, మొదట హ్యాపీగా ఉన్నారు, మొదట హాయిగా బ్రతుకుతున్నారు. హాయిగా బ్రతుకుతున్నటువంటి ఆ జీవితంలోకి ఏమొచ్చిందంటే పెనుభూతాలు ఆ కుటుంబంలోకి వచ్చాయి. అకస్మాత్తుగా సడన్గా ఆ కుటుంబంలోకి మార్పులు రావడం ప్రారంభమైపోయాయి. ఎందుకు అంటే మొట్టమొదటిగా వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్గము విశాలమైన మార్గము. ఈరోజు దేవుడు మరొక మార్గం మన చేతి మన ముందు ఉంచాడు. ఆ మార్గం ఏమిటిరా అంటే అది ఇరుకు మార్గము. ఆ మార్గాన్ని చూడంగానే అమ్మో అనిపిస్తుంది, అమ్మో అనిపిస్తుంది, అయ్యో అది ముళ్ళబాట, అది భయంకరమైనటువంటి ఇరుకు మార్గము. ఆ మార్గాన్ని పోతే మనము ఆర్థికంగా మనం నిలదొక్కుకోలేము, ఆ మార్గాన్ని పోతే సరిగ్గా మనం ఉండలేము, ఆ మార్గాన్ని పోతే మనం మన స్థితిగతులు అంతా కూడా ఆ చల్లా చేతులుగా అయిపోతాయి. బంధువులు రారు, స్నేహితులు రారు, ఆత్మీయులు రారు, అయిన వారు రారు. ఎందుకంటే ఇదిగో వాడు పోతున్న మార్గం మంచిది కాదు, వాడు పోతున్నటువంటి మార్గం ఇరుకు మార్గం. ఆ ఇరుకు మార్గంలో చాలా కట్టుబాట్లు ఉంటాయి, చాలా పద్ధతులు ఉంటాయి, చాలా క్రమశిక్షణ ఉంటుంది. అబ్బో ఆ క్రమశిక్షణ మన వల్ల కాదు. ప్రియులారా గమనించండి, ఈ ఇరుకు మార్గం అంతా కూడా ఎలా ఉంటుందంటే భయంకరంగా ఉంటుంది.
తప్పు అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు. సృష్టికర్తనే నువ్వు ప్రార్థించాలి, సృష్టికర్తనే నువ్వు నమ్ముకోవాలి. ఎవరైతే నిన్ను పుట్టించాడో ఆ వ్యక్తిని నువ్వు ఆరాధించాలి. ఎవరిని పడితే వారిని కాదు, కనిపించిన చెట్టు గల్ల కాదు, కనిపించిన పుట్టగల్ల కాదు, కనిపించిన రాయి కల్ల కాదు. ఈ మార్గము ఎలా ఉంటుందంటే చాలా కఠినంగా ఉంటుంది. ఈ మార్గం చాలా కఠినమైనటువంటి మార్గము. ఇదిగో విచ్చలవిడి భయంకరమైనటువంటి ఆలోచనలతో ఉండకూడదు. మనసును జాగ్రత్తగా కాపాడుకోవాలి, శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇష్టానుసారంగా అదిగో ఏదో సంతోషం కోసమనో ఆనందం కోసమనో నీ శరీరాన్ని పాడు చేసుకోకూడదు, నీ శరీరాన్ని నాశనం చేసుకోకూడదు. త్రాగుడుకోనో మరొకటనో మరొకటనో డ్రగ్స్ అనో ఇంకోటనో ఇంకోటనో నీ శరీరానికి మత్తుకి అలవాటు చేయకూడదు. ఎందుకంటే నీ శరీరము దేవుడిదే. ఆ దేవుడు నిన్ను చక్కగా ఆయన నిర్మించుకున్నాడు. ఆయనకు అధికారం ఉంది. అధికారానికి లోబడాలి. అధికారానికి నువ్వు అధికారానికి లోబడి ఆ అధికారంలో ఆయనకి నీ శరీరం మీద నీ మనసు మీద ఆయనకి అధికారం ఇవ్వాలి. అది మన వల్ల కాదు. ప్రియులను గమనించి అంత ఇరుకు, ఇబ్బందికరమైనది. ఈ మార్గం చాలా ఇబ్బందికరమైనది. ఆ మార్గమేమో ఏదైనా తినొచ్చు, ఏదైనా త్రాగొచ్చు, ఎలాగైనా బ్రతకొచ్చు, ఎలాగైనా జీవించవచ్చు, హాయిగా ఉండొచ్చు. కుటుంబ వ్యవస్థ ఎలాగున్నా పర్లేదు, ఎలా బ్రతికినా పర్లేదు, ఎలా ఉన్నా పర్లేదు, ఏం చేసినా పర్లేదు. కానీ ఈ మార్గం ఉందే ఇరుకు మార్గం, చాలా కండిషన్స్ ఉన్నాయి, కట్టుబాట్లు ఉన్నాయి. పోనీ ఈ కట్టుబాట్లు ఏమైనా నీకు హాని కలిగిస్తాయా? ఈ కట్టుబాట్లు ఏమన్నా నీకు హాని కలిగిస్తాయంటే లేదు. నీ మేలు కోరేవి, నిన్ను సంరక్షించేవి, నీ కుటుంబాన్ని కానీ, నీ బిడ్డలను కానీ, నీ భార్యను కానీ, నిన్ను కానీ ఏ విధమైనటువంటి హాని కలిగించేవి కాదు. నీ కుటుంబాన్ని చక్కగా కాపాడుకునేవి. కానీ ఈ మార్గం మాకొద్దు. ఎందుకంటే అబద్ధం ఆడకూడదండి. ఆ మార్గాన్ని పోతే మేము ఏదంటే అది చేయకూడదండి. మాకు లేనిపోయినటువంటి అలవాట్లు ఉన్నాయండి. ఆ అలవాట్లను మేము మానుకొని రావాలంటే కుదరదండి. ఎందుకంటే ఆ మార్గము ఇరుకైన మార్గము, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. ఆ మార్గం రాము. ప్రియులు గమనించండి, ఈరోజు సమాజం అంతా కూడా దేవుడు మన ముందు రెండు మార్గాలు ఉంచినప్పుడు ఆ మార్గాల్లో విశాలమైన మార్గాన్ని ఎంచుకుంటున్నారు. కానీ ఇరుకు మార్గాన్ని ఎవరు ఎంచుకోవట్లా. ఎందుకనంటే కట్టుబాట్లు ఉన్నాయి. ఏమిటా కట్టుబాట్లు?
మంచిగా బ్రతకమంటాం కట్టుబాట, వ్యర్థమైన వాటికి సమయాన్ని ఇవ్వద్దు అంటాం కట్టుబాట, దొంగతనాలు చేయొద్దు అంటాం కట్టుబాట, వ్యభిచరించకూడదు అంటాం కట్టుబాట, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, ప్రేమ కలిగి జీవించండి, సమాధానం కలిగి ఉండండి అంటాం ఇబ్బందా? ఈరోజు ప్రియులను గమనించండి, దేవుడు నిన్ను కోరుకుంటుంది ఏమిటంటే, ఇదిగో నీవు చక్కగా బ్రతకాలంటే, నీ జీవితం ఫలభరితంగా రావాలి అంటే, నీ జీవితం హాయిగా ఉండాలంటే నువ్వు చేయగలిగేది ఏమిటి? అదిగో ఆ మార్గాన్ని ప్రవేశించు. అది మొదట బాగా ఇబ్బందిగా ఉంటుంది, మొదట కఠినంగా ఉంటుంది. వెళ్తున్నప్పుడు కొద్దీ, వెళ్తున్న కొద్దీ, వెళ్తున్న కొద్దీ చాలా విశాలంగా ఉంటుంది. ఎంత ప్రశాంతత ఈ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ప్రశాంతత నీకు ఆ మార్గంలో దొరుకుతుంది. మొట్టమొదటిగా ఇబ్బందిగానే ఉంటుంది. అయ్యో ఈ లోకం అంతా కూడా పాపిష్టి లోకమే, అయ్యో ఈ లోకం అంతా కూడా భయంకరమైన లోకమే, ఈ లోకాన్ని నేను వెళ్తే నా సమాజం ఏమనుకుంటుందో, నా బంధువులు ఏమనుకుంటున్నారు, నా ఐదు వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, ఇదే కానీ ముందు నువ్వేమనుకుంటున్నావు? ఎవరో ఏదో అనుకుంటారని కాదు. ప్రియులారా గమనించండి, నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకుంటావు జ్ఞాపకం చేసుకో. నిత్య నరకాగ్నికి వెళ్ళేది నీ బంధువులు కాదు, నిత్య నరకాగ్నికి వెళ్ళేది మరొకరు కాదు, నిత్య నరకాగ్నికి వెళ్ళేది నీకు నువ్వే. నిన్ను నువ్వు కాపాడుకోవాల్సిన బాధ్యత నీకుంది. మరణం వెంట ఎవరు రారు, భార్య రాదు, బంధువులు రారు, పిల్లలు రారు, ఎవరు రారు. నువ్వు చనిపోతే మళ్ళీ తిరిగి వెళ్ళాల్సినటువంటి ప్రదేశానికి నువ్వు ఒక్కడవే వెళ్ళాలి. ఒక్కడవే వచ్చావు ఈ భూమి మీదకి. నీ ముందు దేవుడు రెండు మార్గాలు ఉంచాడు. ఆ రెండు మార్గాల్లో నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకుంటావో అది నీ ముందు ఉంచాడు. ఒకటి విశాల మార్గము, రెండోది ఇరుకు మార్గము. ఇరుకు మార్గము దేవుని మార్గము, విశాలమైన మార్గము సాతాను మార్గము. ఏ మార్గం కావాలి ఈరోజు? రెండే రెండు దారులు. ఒకటి నిత్యరాజ్యము, రెండవది నిత్య నరకము. ఏ మార్గం కావాలి నీకు ఈరోజు? దేవుడు తెలియజేస్తున్నాడు. విశాలమైన మార్గము నిత్య నరకాగ్నికి తీసుకెళ్తుంది, నేరుగా వెళ్తుంది, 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 హాయిగా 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 హ్యాపీగా వెళ్ళిపోతుంది, హ్యాపీగా వెళ్ళిపోతుంది, హ్యాపీగా వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి నిత్య నరకాగ్ని. ఆ ధనవంతుడు హాయిగా బ్రతికాడు, హాయిగా బ్రతికాడు, హాయిగా బ్రతికాడు, విలాసవంతమైన బ్రతుకు బ్రతికాడు, సంతోషంగా బ్రతికాడు, ఆనందంగా బ్రతికాడు, హ్యాపీగా ఉన్నాడు. కళ్ళు తెరిచి చూసేసరికి నిత్య నరకాగ్నిలో ఉన్నాడు. లాజరేమో ఇరుకు మార్గాన్ని ఎంచుకున్నాడు. నా దేవుడి మార్గం ఇది, అల్పకాల పాపభోగాన్ని అనుభవించడం కంటే ఇదిగో ఎంగిలి మెతుకులు తిండి బ్రతకడం నాకు శ్రేష్టము అనుకున్నాడు. వెళ్ళాడు, ఆ మార్గాన్ని ఎంచుకున్నాడు, ఎంగిలి మెతుకులు తిన్నాడు, ఏ అడుక్కు తిన్నాడు. వారి జేబులు ఇరు జేబులు కొట్టలేదు, వారిలాగా జీవించలేదు, పాపిష్టి పనులు ఎంత మాత్రం కూడా చేయలేదు, దొంగతనాలు చేయలేదు, నరహత్య చేయలేదు, మరొకటి చేయలేదు, మరొకటి చేయలేదు. ఈ లోకంలో ఏవైతే పాపిష్టి పనులు ఉన్నాయో ఏవీ చేయలేదు. అవసరమైతే ఏం చేశాడు తెలుసా? ఎంగిలి మెతుకులు తిన్నాడు. వాళ్ళు పెట్టకపోతే అమ్మా అన్నం వేయండి అంటే వాళ్ళు తిని పాడేసినటువంటి ఆ ఎంగిలి మెతుకులు తిని బ్రతికాడు, ఆ రొట్టె ముక్కలు తిని బ్రతికాడు. ఈరోజు ఎక్కడున్నాడు తెలుసా? తండ్రి కుడి పాశాన్ని ఉన్నాడు. హల్లెలూయా. తండ్రి కుడి పాశాన్ని ఉన్నటువంటి వాడిగా నువ్వు ఉండాలి అంటే, నువ్వు చనిపోయిన తర్వాత దేవదూతలు వచ్చి నిన్ను కొనిపోయే వాళ్ళుగా ఉండాలి అంటే నువ్వు ఇరుకు మార్గాన్ని ఎంచుకో. అది దేవుని మార్గము. విశాల మార్గం బాగానే ఉంటుంది. ప్రపంచం అంతా కూడా నీ వైపు చూస్తుంది, అబ్బో ఎంత బాగున్నాడు అంత బాగున్నాడు అనుకుంటా. అబ్బో బంధువులు వస్తారు, అయిన వారు వస్తారు, అందరూ వస్తారు, అబ్బో అంతా బాగానే ఉంటుంది. నేను ఎప్పుడు వరకు నీ దగ్గర బెల్లం ఉన్నంతసేపు, బెల్లం ఉన్నంతసేపు చీమలు వస్తాయి, బెల్లం ఉన్నంతసేపు ఈగలు వస్తాయి, బెల్లం ఉన్నంతసేపు బంధువులు వస్తారు. అందుకే డబ్బు ఉన్నంతసేపు బంధువులు వస్తారు. నావాడు అంటాడు, అయిన వాడు అంటాడు, ఆత్మీయుడు అంటాడు, ఓ దూరపు చుట్టమంటాడు, దగ్గర చుట్టమంటాడు, మరొకటి అంటాడు, మరొకటి అంటాడు, ఏవేవో చెప్తాడు, ఏవేవో ఏవేవో చెప్పి ఏవేవో చెప్పి దగ్గర అవుతారు. తీరా అంతా అయిపోయిన తర్వాత పురుగు కూడా కనిపించదు, ఈగ కనిపించదు, చీమ కనిపించదు, అనగా ఒక్కడ కూడా నీ ముందుండడు. నీ ఒంటరి జీవితం తప్పిస్తే ఆఖరికి పిల్లలు వెళ్ళిపోతారు, కట్టుకున్న భార్య వెళ్ళిపోతుంది, ఒంటరి పక్షిలాగా. అదిగో ఆ ఇంటి మీద అర్ధరాత్రి చీకటిలో ఇంటి మీద ఒక్కతే ఒంటరి పిచ్చుక ఆ ఇంటి మీద ఒంటరిగా కూర్చొని రోదిస్తుందంట, రోదిస్తుందంట. ఇంటి మీద ఒంటరి పిచ్చుకలాగా ఎలాగైతే ఉంటుందో అలాంటి జీవితం ఒకరోజు నీకు రాబోతుంది. అలా రాకుండా ఉండాలంటే ఎప్పుడే క్రీస్తుని నమ్ముకో, క్రీస్తు మార్గంలో నడువు. ఇది సత్య మార్గము. ఈ మార్గం ఏమిటి? సత్య మార్గము. ఏమి క్రీస్తు మార్గము. ఇది నిజమైన మార్గము, ఇది సంతోషభరితమైన మార్గము, దేవుని మార్గము. తల వంచండి, ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగి తండ్రి, దయగల రాజా, నీ కృపకుందాలి. నాతో మాతో అందరితో మాట్లాడారని బట్టి కొంత తెలియజేస్తున్నా. ఈరోజు నా ముందు రెండు మార్గాలు ఉంచారు. ఒకటి నిత్యరాజ్యము, ఒకటి నిత్య నరకాగ్ని. ఇదిగో ఇరుగు మార్గము, విశాల మార్గము. ఈ మార్గాల్లో మాకు ఏ మార్గాన్ని ఎంచుకోవాలో మాకు అర్థం కానటువంటి పరిస్థితులున్నా మాకు ఈరోజు మీరు తెలియజేస్తారని బట్టి కొంత తెలియజేస్తున్నా.
ఈ వాక్యం ఉన్నటువంటి ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వాక్యానుసారంగా జీవించేటువంటి కృపను దయచేయమని అడుచున్నాం. నీ కృపలో వారిని ఆశీర్వదించమని అడుచున్నాం తండ్రి. ఈ లైవ్ ద్వారా వింటున్నటువంటి ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి. చేరువచ్చి నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ చిత్తమైతే మరొక దినం తండ్రి రావాల్సిన ప్రతి బిడ్డని నీ సన్నిధికి నడిపించుకోమని, ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామాన్ని మహిమ కలుగుగాక. Praise the Lord. ప్రార్థనా గుడికి ముగించబడింది. సెలవు తీసుకుందాం. అందరికి వందనాలు తెలియజేస్తున్నాం. Praise the Lord.